దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించు.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు సువిశేషము మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుంచి ఇరవై ఒకటవ వచనం వరకు. ప్రభువు శిష్యులను హెచ్చరిస్తూ ఉన్నాడు. జాగరూకులై ఉండుడి అని ప్రభువు శిష్యులను మరీ గట్టిగా హెచ్చరిస్తూ ఉన్నాడు. పరిసయ్యుల పులిసిన పిండినియు మరియు హేరోదు పులిసిన పిండిని గురించి ప్రభువు హెచ్చరిస్తూ ఉన్నాడు. మనము విశ్వాసం కోల్పోతూ ఉన్నాము. విశ్వాసములో బలపరచుటకు దేవుడు ఎన్నో మార్లు మనమల్ని హెచ్చరిస్తూనే ఉన్నాడు. మనము ఎన్నోసార్లు దేవునికి దూరముగా వెలుచు ఉన్నాము. కానీ ప్రభువు మన చెంతకు వచ్చుటకు ఎన్నో మార్లు ప్రజలను ప్రేరేపిస్తూ తన శిష్యుల ద్వారా ఎన్నో అద్భుతాలు చేసిన ప్రభువు శిష్యులకు మరీ గట్టిగా, మీరు ఎన్నో మార్లు నాతో ఉండి ఎన్నో అద్భుతాలు చూసి మీరు తెలుసుకొనలేకున్నారు, మీరు కనులుండి చూడలేరా, చెవులుండి వినలేరా, మీరు జ్ఞప్తికి తెచ్చుకోరా అని శిష్యులను హెచ్చరిస్తూ ఉన్నాడు. కానీ ప్రజలు ఎన్నో మార్లు దేవునికి దూరమై అవిశ్వాసంలో పడి మరి ఒకసారి శిక్షకు గురి అవుతూ ఉన్నారు. కానీ దేవుడు ఎవరిని శిక్షించుటకు ఇష్టం లేదు కనుక ప్రభువు ప్రతిసారియు మన హృదయ కాఠిన్యాన్ని బట్టి మీరు ఎందుకు దూరమైపోతున్నారని ప్రభువు చెప్తూ ఉన్నాడు. ఆ విశ్వాసంలో ఉన్న అబ్రహామును దేవుడు ఎంతో దీవించెను. ఆకాశంలోని నక్షత్రముల వలె భూమి మీద ఇసుక రేణువుల వలె తన సంతానాన్ని దీవించాడు. అదేవిధంగా మోషేను కూడా ఆశీర్వదించి దీవించాడు. కానీ దేవుడు చెప్పిన ఆ విశ్వాసంలో కాకుండా తను అవిశ్వాసంలో పడిపోయినందున పాలు తేనె జాలువారు కనాను దేశమునకు తను వెళ్ళుటకు దేవుడు అనుమతించలేదు. అదే విధముగా విశ్వాసములో ఉన్న దావీదును మూడు ఒడిశరాలతో గొల్యాతును చంపి మహారాజుగా దేవుడు విశ్వాసములున్న దావీదును అభిషేకించెను. మరియు విశ్వాసంలో ఉన్న నోవాను జలప్రలయమందు రక్షించి ప్రజలకు ఎంతో విశ్వాసాన్ని చూపే విధముగా ఆయనను తను రక్షించాడు. పేతురు పడవెక్కి వెలుచుండగా విశ్వాసం కోల్పోయినందున మునిగిపోవచుండగా ప్రభువు తను విశ్వాసముతో ప్రభువా అని మొరపెట్టగా వారిని శిష్యులను పడవ నుండి రక్షించాడు. అదే విధముగా ఎన్నో మార్లు ఎంతోమంది అవిశ్వాసంలో పడిపోవచ్చున్నను ప్రభువు లేవనెత్తి వారిని విశ్వాసంలో నాయందు మీరు నా ప్రజలుగా ఉండుడి అని వారికి విశ్వాసాన్ని బోధిస్తూనే ఉన్నాడు. మరి ప్రజలు తాము చేసే పనులకు గాను శిక్షను అనుభవిస్తూ దేవునికి దూరమైపోతున్నారు. అందుకు దేవుడు ఎంతో మనస్తాపం చెంది ప్రజలు నన్ను తెలుసుకొని కూడా ఎందుకు దూరమైపోతున్నారని ప్రభువు ఇంకనూ అధికముగా మీరు విశ్వాసంలో ఉన్నట్లయితే మీరు ఎంతో అభివృద్ధిని పొందుతారని దేవుడు చెప్తూ ఉన్నాడు. ప్రజలైన మనము ఎన్నో మార్లు దేవునికి దూరమైపోవచ్చు ఉన్నాము. విశ్వాసంలో నడుచుటకు మనకు దేవుడు ఎన్నో మార్లు మనకు విశ్వాసాన్ని కలిగించుటకు కుటుంబాల ద్వారా, గురువుల ద్వారా ఎన్నో విధాలుగా మనకు మనకు తెలియజేస్తూ ఉన్నారు. మనమే దేవునికి దూరముగా విశ్వాసంలో లేకుండా పడిపోతూ లేస్తూ లే విశ్వాసంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఎన్నో విధాలుగా అభివృద్ధిపరిచి వారిని బలపరుస్తూ తమ కుటుంబాలు దీవిస్తూ విశ్వాసంలో నడుచుటకు కావలసిన కృపను దేవుడు అందరికీ అనుగ్రహిస్తూ ఉన్నాడు. మనము ఇంకను జాగరూకులై దేవుని యందు విశ్వాసంలో నడుచుటకు కావలసిన కృపను మనము దేవుని యందు తెలుసుకొనుటకు మనము ఎల్లప్పుడూ సదా దేవుని హెచ్చించుటకును మనము ఎల్లప్పుడూ కృతజ్ఞులై ఉండాలి. కృతజ్ఞతాభావముతో దేవుని ఎప్పుడు విశ్వాసంలో నమ్ముకొని జీవిస్తామో అప్పుడు దేవుడు మన కుటుంబాలను దీవించి ఆశీర్వదిస్తాడు. ఎల్లప్పుడూ తమ తోటి వారిని గౌరవిస్తూ వారిని విశ్వాసపదంలో నడిపించుటకు దేవుడు ఎన్నో మార్లు ప్రతి ఒక్కరికి తమ హృదయ కాఠిన్యాన్ని బట్టి వారు విశ్వాసంలో ఎదుటకు కావలసిన కృపను వారికి దయచేస్తూనే ఉన్నాడు. మనము తెలుసుకొనలేక ఎల్లప్పుడూ దేవునికి దూరమైపోతున్నాము. కానీ మనము దేవుని హెచ్చించుటకు విశ్వాసంలో మనము ఎక్కువగా బలపరచుటకు దేవుడు ఎన్నో మార్లు మనకు మన్నింపు దయచేసి ఉన్నను మనము మన శక్తి వలన కాకుండా, మన బలము వలన కాకుండా దేవుని సన్నిధిలో మన కుటుంబాలను, మన జీవితాలను ఉంచినట్లయితే దేవుడు ఎల్లప్పుడూ సదా రక్షిస్తూ విశ్వాసంలో ముందుకు నడిపిస్తూ ఎన్నో అద్భుతాలు చేస్తాడు. కావున ప్రతి ఒక్కరూ విశ్వాసము సడలక విశ్వాసంలో నడుచుటకు కావలసిన మంచి శక్తిని, బలమును పూర్ణ విశ్వాసముతో దేవుని నమ్మునట్లు ప్రతి ఒక్కరూ విశ్వాసంలో నడుచుటకు కావలసిన కృపను దయచేయమని పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.